హలో బ్యూటిఫుల్ పీపుల్, నేను మీ Bhavani Teja. Welcome to my channel cook with me. మనం ఎప్పుడైనా గ్రీన్ బీన్స్ తెచ్చుకుంటే అది ఫ్రై చేసినా కానీ కర్రీలా చేసుకున్నా అంత టేస్టీగా అనిపించదు కదా. సో అందుకనే ఇవాల్టి మన వీడియోలో గ్రీన్ బీన్స్ పల్లీకారాన్ని చాలా సింపుల్గా అదేవిధంగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఈ రెసిపీ ఏంటా అని. అదేనండి గ్రీన్ బీన్స్. ఈ బీన్స్ని నేను పావు కిలో తీసుకున్నాను. వీటి చివర్లు తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలాగే 1 మీడియం సైజ్ ఆనియన్, 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 3 స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ పల్లీలని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీలన్నీ వేరే గిన్నెలోకి తీసుకుందాం. పల్లీలన్నీ ఇలా వేరే గిన్నెలోకి తీసుకున్నాక ఇదే ప్యాన్లో 8 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. వీటిని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారి ఫ్రై అయ్యాక వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు నువ్వులను వేసుకుందాం. నువ్వులు కంప్లీట్ ఆప్షనల్ అండి, నువ్వులు లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. ప్యాన్ ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వేయించుకోవచ్చు. చూసారా, నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేయలేదు, అందుకే చూడండి ఎలా జంప్ చేస్తున్నాయో. వీటిని ఎక్కువసేపు మనం జంప్ చేయించకుండా ఇలా కాసేపు కలిపి తీసేద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో 3 పావుల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాం. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులో మనం కొంచెం కరివేపాకుని వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకొని హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకుందాం. పసుపు అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేలా కలిపి 2 మినిట్స్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు బీన్స్ని ఉడకనిద్దాం. ఇవి ఉడికేలోపు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, నువ్వులు ఉన్నాయి కదా, వాటితో పాటుగా 5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒకసారి బీన్స్ని చెక్ చేద్దాం. చూసారా, బీన్స్ అన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటనివ్వకుండా జాగ్రత్తగా 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని వేసుకోవాలి. బీన్స్కి అంతా కలిసేలా పల్లీల పొడిని బాగా కలుపుకోవాలి. మనం ముందే ఫ్రై చేసి మిక్సీ పట్టాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఒక 2 నిమిషాలు అలా కలిపితే సరిపోతుంది. చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బీన్స్ పల్లీల కారం కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీని డైరెక్ట్గా రైస్తో తిన్నా బాగుంటుంది, లేదా రసం సాంబార్కి సైడ్ డిష్గా వాడుకున్నా చాలా బాగుంటుంది. చూసారా, రైస్, రసం, beansfry, carrot cucumber, ఇది కదా మనకు కావాల్సిన ప్లేటింగ్ అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Cook with me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.